హాయ్ అండి, అందరికీ నమస్తే. Subha Inti Vantakalu ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మనము క్యారెట్ ఫ్రై మిరియాల రసం చేస్తున్నానండి. నేను చేసుకుంటున్నా, అట్లా వీడియో పెడుతున్నాను, మీకు కానీ చూపెడదామని. ఓకే అండి, వీడియోలోకి వెళ్దాము. ఇదిగోండి, క్యారెట్ ఫ్రైకి క్యారెట్లు కడిగి పెట్టుకున్నాను ఒక హాఫ్ కిలో. అలాగే ఒక ఆనియను, ఒక టమోటా, ఒక 4 ఎల్లుల్లిపాయలు, కొన్ని నానబెట్టుకున్న అలసందలు, బొబ్బర్లు అంటారే అవి, పచ్చి కొబ్బరి, పచ్చిమిరపకాయలు, ఇవన్నీ కట్ చేసుకొని మళ్ళీ చూపెడతానండి మీకు. ఇలాగన్నీ కట్ చేసుకుందాము. ఇలా అన్నీ నైస్ కట్ చేస్తామండి. కట్ చేసి పెట్టేసి మనం అట్లే పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుందాము. అవేం మిక్సీ పట్టేది ఏం లేదు. ఇదిగోండి, ఆయిల్ వేసేసుకుంటుండా, పోపు పెట్టేస్తుండా. ఓ పెద్ద గెంట వేసినానండి ఆయిల్. ఇప్పుడు మా అమ్మాయి దీంతో కట్ చేసేసిందండి, తొందరగా అయిపోతాయని. పోపు గింజలు వేసినానండి, ఈరోజు కొంచెం ఇంగు వేసినాను. ఇప్పుడు ఆనియన్ వేస్తున్నాను. అలాగే క్యారెట్ ముక్కలు వేసుకున్నానండి.
దీంట్లోకే కొంచెం పసుపు వేస్తున్నాను. టమోటా, మగ్గుతూ ఉంటుంది. ఇప్పుడు నేను మిరపకాయలు కట్ చేసుకుంటానండి. వెల్లుల్లి కట్ చేసినాను. కొబ్బరి, వెల్లుల్లి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుంటాను. మిరియాల రసానికండి ఇవి, అవి మగ్గుతున్నాయి. మిరియాల రసానికి మిరియాలు తీసుకుంటున్నాం. మనం చేసే క్వాలిటీని బట్టి తీసుకుందామండి. కొంచెం మిరియాల రసం కదా, మిరియాలు ఎక్కువే ఉండాల. మా ఇంట్లో కూడా అందరికీ బాగలేదండి, అందుకోసమని మిరియాల రసం చేస్తున్నా. కొంచెం జీలకర్ర అండి, అట్లా. ఎల్లుల్లిపాయ ఇవి మిక్సీ పట్టుకొచ్చుకుని ఆనియన్ కట్ చేసుకున్నాను. చింతపండు అయితే కొంచెం తీసుకున్నానండి, కొద్దిగానే చేస్తున్నాను కదా. ఇది వచ్చి ఆన్లో పెడితే బిర్యానీ మెత్తగా అయిపోతుందండి. ఓకే, ఇది మగ్గే లోపల మిక్సీ పట్టుకొచ్చుకోవాలండి. కొబ్బరి కూడా పట్టుకోవాలా, ఇది పట్టేసి వస్తాను. ఇప్పుడు కొద్దిగా మగ్గినాయండి క్యారెట్ ముక్కలు. ఏమండి, ఇండియాలో అయితే సపరేటు మనం కొంచెంసేపు ఉడకబెట్టేసుకొని వడేసుకొని తర్వాత వేసుకోవాలా. ఇక్కడ అట్లా కాదండి. ఇక్కడ కూరగాయలు ఎట్లుంటాయంటే అమెరికాలో చాలా మెత్తగా ఉంటాయండి, తిరువాతలోనే మగ్గిపోతాయండి. నేను కొంచెం ఎక్కువ చేసినామనుకో ఇంకా పిసి పిసి అయిపోతాయి. ఇవి నానబెట్టుకున్నానండి ఓ 3 గంటలు. బొబ్బర్లు, అలసందలు అంటారు మా రాయలసీమలో, అంతలక్క బొబ్బర్లు అంటారంట. ఇవి కొద్దిగా అట్లా చపాతీలోకి అన్నంలోకి బాగుంటాయండి.
హెల్తీగా ఉంటుంది కదండి, ఇవన్నీ వేసుకుంటే మనం మంచిగా ఉంటుంది తినేకి. అలాగే ఇవి పచ్చిమిరపకాయలు చిన్నగా ముక్కలు చేసుకోవాలండి. దీన్ని మిక్సీ పట్టకూడదు, టేస్ట్ బాగుండదు. ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ వేస్తానండి. సాల్ట్ తగినంత వేసుకోవాలండి, మన ఇష్టం అది. ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు, తక్కువ తినే వాళ్ళు తక్కువ వేసుకుంటారు. మనం కారం వేసినాం కదా, కొద్దిగా వేస్తున్నాం. అలాగే కొంచెం కారం కూడా వేయాలండి. ఒట్టి పచ్చిమిరపకాయలు అయితే ఇది స్వీట్ ఉంటుంది కదా, స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఒక స్పూన్ వేసినానండి బిరుగా. ఇప్పుడు ఈ మిక్సీ పట్టుకొచ్చుకున్నానండి. కొబ్బరి, వెల్లుల్లి ఇలాగండి, ఇలాగ పట్టుకొచ్చుకున్నా. మరీ నున్నగా కాదు, మరీ పెద్ద పెద్ద పీసులు కాకుండా కచ్చా పచ్చగా. ఇవన్నీ మగ్గాలి కదండి. అన్నీ మగ్గనిచ్చి ఇంకా కొంచెంసేపు దించుతామనంగా కొబ్బరి వేసుకుందామండి. వెల్లుల్లి పేస్ట్, కొబ్బరి. ఇప్పుడు స్టవ్ తగ్గించుకోవాలి. ఇప్పుడు హైలో పెట్టుకున్నాను నేను. హై నుంచి తగ్గించేసుకుందాము. ఇప్పుడు మిరియాల రసానికి తర్వాతకి వేస్తున్నానండి. ఓకే, నేను వెల్లుల్లి, జీలకర్ర, మిరియాలు.
ఇదిగోండి ఈ తిరువాత గింజలు, మిరపకాయలు కొన్ని ఎక్కువ వేసుకోవాలండి, చిన్న సుంచి దీనికి మిరియాల రసానికి. అలాగే ఇది మిరియాల పొడి. ఇలాగండి ఎల్లుల్లి, ఎల్లిపాయి, మిరియాలు, జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకొచ్చినాను కదా, అది ఇట్లా ఆయిల్లోకి వేసినామంటే మంచి స్మెల్తో బాగుంటుంది. అలాగే ఇంగు వేసుకుంటానండి ఇదంతా. మనకి తొందరగా కావాలంటే ఇట్లా చేసుకోవాలండి, తొందర తొందరగా అయిపోతుంది. మనకి క్యారెట్ కట్ చేసేది ఒక్కటి కొంచెం లేట్ అయ్యిందండి, అన్నీ టక్ టక్ అయిపోతాయి. క్యారెట్ ఏముందండి, తొలి రోజైనా కట్ చేసి పెట్టుకోవచ్చు.
ఇప్పుడు పసుపు వేస్తానండి ఒక స్పూను మిరియాల రసంలోకి. ఆయిల్లోకి వేసుకుంటే బాగుంటుంది. అలాగే చింతపులుసు పోస్తానండి. ఇంతకుముందు అయితే ఈ చింతపండు ఇదిగానే వేసేవాళ్ళండి పెద్దోళ్ళు. ఇప్పుడు మనం తీసేసుకుంటాం. కాబట్టినంత మనం రసం వేసుకోవాలండి, వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కారం వేస్తానండి నేను. మామూలుగా కొంతమంది అయితే ఎండుమిరపకాయలు చుంచేసింటారు, అవి మిరియాల కారంతోనే సరిపెట్టుకుంటారు. నేనైతే కొంచెం ఘాటు కావాలని వేసుకుంటున్నా కారం పొడి. బెల్లం ఒక స్పూన్ బెల్లం వేస్తున్నానండి.
ఒక స్పూను నెయ్యి వేస్తానండి రసంలోకి, బాగుంటుంది. ఏ రసంలోకైనా ఒక స్పూను నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా వస్తుందండి. క్యారెట్ తాలింపు గుడక ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు కొబ్బరి వేస్తున్నానండి. కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకున్నాను, వేసేస్తున్నా. ఫ్రై లాస్ట్లో వేస్తే మగ్గిపోతుందండి. బాగుంటుందండి చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది క్యారెట్ ఫ్రై. తొందరగా చేసుకోవచ్చండి. ఫ్రై రసము రెండు పెట్టేసుకుంటే టకటక అయిపోతుంది, మనకు టైం కలిసి వస్తుంది. కొత్తిమీర వేస్తున్నానండి రసంలోకి. అలాగే క్యారెట్లోకి కూడా కొత్తిమీర వేస్తున్నాను. కొంచెం రసంలోకి సాల్ట్ వేస్తున్నానండి. అయిపోయిందండి. రసం కొంచెం కాగితే అయిపోతుంది. క్యారెట్ కూడా అయిపోయిందండి.
క్యారెట్ దించేస్తాను. బౌల్లోకి తీసేస్తానండి. రసంగానే అయిపోయిందండి.
మిరియాల రసం రెడీ అయిందండి. ఒకటండి, ఈ రసంలోకి బెల్లము, కారము అన్నీ వేసినాను కదా, సాల్ట్, కొత్తిమీర అన్నీ వేసినాను కదా, అది వాయిస్ రికార్డ్ కాలేదండి. దీంట్లో ఈ స్పీకర్కి లైట్ పోయింది. ఇంకోటి దీంట్లో కానీ కొత్తిమీర, కొబ్బరి అన్నీ వేసినాను. యా వచ్చినాయో లేదో తెలీదు. ఓకే అండి, ఫైనల్గా మిరియాల రసం రెడీ అయింది. ఎలాగుందో చూద్దాము. రసం చూస్తామండి. ఇదిగోండి తాలింపు చాలా మెత్తగా బాగా ఉడికినాయండి క్యారెట్లు. క్యారెట్ తాలింపు. దీంట్లో టమాటా ఎందుకు వేసినానంటే అన్నంలోకి కలుపుకున్నప్పుడు అంతా కొంచెం పులుపుతనం వస్తుంది కదండి, బాగుంటుంది క్యారెట్ తాలింపు. అలాగే రసము కొన్ని వేసినప్పుడు వాయిస్ రాలేదండి, అర్థం చేసుకోండి. మిరియాల రసము సింపుల్గా అయిపోయేటివి. ఓకే అండి, Subha Inti vantakalu ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను.